మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. బట్ నిజంగా అసలు ఆమ్లాకుండే ఇంపార్టెన్స్ ఏంటి, ఒకసారి మనం దాని గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు senior most nutritionist and health and wellness coach కూడా ఆవిడ, మీ అందరికీ బాగా తెలుసు, శ్రద్ధ వ్యాస్ గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో మ్యామ్, యాక్చువల్గా ఉసిరికాయ అంటే చాలా మంచిది, స్కిన్కి చాలా మంచిది అని చాలా మంది బాగా నోట్ చేసి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ అది ఎంత మంచి సూపర్ ఫుడ్ అనేది ఒకసారి మనం చెప్పాలి మ్యామ్. సో మీరేం చెప్తారు ఉసిరికాయ గురించి, మీ ఉద్దేశం ఏంటి?
అంటే ఇప్పుడు మన ఆయుర్వేద ప్రకారంగా super food, super fruit amla.
Okay.
ఒక్కసారి at least one or two amla daily consume చేస్తే ఏ వ్యాధి రాదు అని ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం గుర్తు రావట్లేదు కానీ ఒక శ్లోకం ఉంది చరక సంహితలో.
<laughs> ఓకే.
వన్ ఆర్ టూ ఆమ్లా తీసుకుంటే ఏ వ్యాధి రాదు డైలీ.
ఓకే.
అంత ఉపయోగపడి ఆమ్లా నవమి అని పూజ చేస్తూ ఉంటాము. ఆమ్లా చెట్టు కింద కూడా వనభోజనం చేస్తే ఆ బెనిఫిట్ వస్తుంది చెప్తారు.
అవును అవును.
అంత మెడిసినల్ వాల్యూ ఉంది ఆమ్లాకి.
ఎస్
బట్ ఈ మధ్య ఆ మెడిసినల్ వాల్యూ కొంచెం బ్యాక్గ్రౌండ్లో వెళ్ళిపోయింది. It is our duty to bring it back.
Yes, absolutely right.
It's very good for our health.
అవును.
పర్ఫెక్ట్. అన్ని ఏజ్ గ్రూప్కి, పిల్లలకి, అడల్ట్స్కి, ఉమెన్ హార్మోన్స్కి, సీనియర్ సిటిజన్స్కి, ఆల్ ఏజ్ గ్రూప్స్కి చాలా బెనిఫిషియల్ ఆమ్లా.
సో యాక్చువల్గా ఏ విధంగా ఆమ్లా తింటే మంచిది అనేది చెప్పండి మ్యామ్.
బెస్ట్ అయితే ఫర్మెంటెడ్ ఆమ్లా చెప్తారు, బెస్ట్ మెథడ్.
ఓకే.
అందుకే ఆమ్లా పికిల్ చాలా పాపులర్ అయింది.
అవును.
ఆమ్లా చట్నీ, ఆమ్లా పికిల్. చట్నీ అయితే ఫర్మెంటెడ్ కొంతసేపే ఉంటుంది, కానీ పికిల్ అయితే ఫుల్ ఫర్మెంట్ చేసి తయారు చేస్తారు.
ఎస్. అవును.
మరి ఒక ప్రాబ్లం ఏంటంటే హైపర్ టెన్షన్ టెన్షన్ వాళ్ళు, కార్డియో ప్రాబ్లం వాళ్ళు ఎక్కువ ఆయిల్, సాల్ట్ తీసుకోవద్దు. మరి ఆ పికిల్ అంటే అది ఒక కాంప్లికేషన్ అవుతుంది.
Yes.
So best thing is to take it directly in the diet. So one good way of taking is just ferment it in a glass jar and add some salt to it. కొంతమంది షుగర్ కూడా యాడ్ చేస్తారు, మరి అది ఒక diabetes complication. Don't add sugar, add just salt, store it, mix it for two to three days. అది ఫర్మెంట్ అయిన తర్వాత బ్లాక్ పెప్పర్ యాడ్ చేయవచ్చు, కొంచెం కావాలంటే జాగరీ కూడా యాడ్ చేసి ఒక డ్రింక్ లాగా తీసుకోండి.
ఓకే.
ఫుల్ ఫ్యామిలీ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. అండ్ ఇది ఈ మధ్య నేను చూస్తున్నా మ్యామ్, లైక్ షార్ట్స్లో, రీల్స్లో బాగా ఫేమస్ అయిపోయినాయి కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉసిరికాయని మొత్తం అంతా బ్లెండ్ చేసేసి ఒక జ్యూస్ లా చేసి దాంట్లో కొంచెం వాటర్ వేసి దాన్ని ఐస్ క్యూబ్స్లో వేసి ఫ్రోజ్ చేసి పెట్టుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
Is it is it a right way?
No, actually, they they just want to popularize it. Okay, it is good, not very bad, but fresh juice అప్పుడే కన్జ్యూమ్ చేస్తే మ్యాక్సిమం విటమిన్ సి వస్తుంది.
Okay.
మరి దానికి ఫ్రీజ్ చేస్తే కొన్ని ప్రాపర్టీస్, కొన్ని న్యూట్రియంట్స్ తగ్గుతాయి.
Yes.
That is one thing. So one second way of doing amla is just take a fresh juice first thing in the morning. Raw amla తీసుకొని జ్యూస్ తయారు చేసి ఒక షాట్ లాగా Empty stomach అది best.
తాగేసేయచ్చు. Oh very nice. Okay, so shot లా తాగితే మీకు ఒకవేళ పళ్ళు జూ అనేది ఉన్నా కూడా మీకు ఏం కాదు, ఎందుకంటే డైరెక్ట్గా లోపలికి పోసేసుకుంటారు కాబట్టి.
డైరెక్ట్ డైరెక్ట్ తీసుకోవాలి.
That's a good one. And చిన్నవి పెద్దవి సైజ్లో ఉంటాయి, రెండు కూడా టేస్ట్లో వేరియేషన్ ఉంటాయి.
ఎస్,
విటమిన్ సి కంటెంట్లో కూడా వేరియేషన్ ఉంటుందా మ్యామ్ రెండిట్లో?
ఉంటుంది కొంచెం.
ఓకే, లైక్ ఏది తినాలంటారు?
సో చిన్నవి యాక్చువల్లీ చిన్నవి పారాడాక్స్ ఇది, చిన్నవి contain more vitamins compared to the bigger one because the method of preparing that bigger one is different compared to the smaller one.
Okay okay
కానీ చిన్నవి మరి ఎక్కువ మాత్రలో కన్జ్యూమ్ చేయాలి,
ఎస్ కానీ దొరకడం కూడా కొంచెం కష్టమే చిన్నవి.
కష్టమే చిన్నవి.
కానీ చిన్నవి దొరికితే చిన్నవే బాగా తినండి, ఎందుకంటే చిన్న దాంట్లోనే విటమిన్ సి ఎక్కువగా ఉంటుందంట, న్యూట్రిషన్ వాల్యూ ఎక్కువగా మీ బాడీకి అందించగలుగుతుంది. కాబట్టి ఆ చిన్న వాటిని ఎక్కువ ప్రిఫర్ చేయండి. కడిగి కొంచెం ఎండబెట్టి మీరు చెప్తున్న ఈ మోడల్లో చేసుకోవచ్చు. బట్ తీసుకోవడం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇదైతే ఒకటి రెండు తీసుకుంటాం, అదైతే లైక్ ఒక ఫైవ్ సిక్స్ తీసుకోవచ్చు అంట.
Yes yes five six you have to take.
Okay, and చాలా మంది ఇప్పుడు ఇంకొకటి కూడా బాగా ఫేమస్ అయింది మ్యామ్, పులిహోర చేసుకుంటున్నారు దీంతో.
That is also good.
That is good కదా, తినొచ్చు.
That is good.
Okay, yeah,
Fresh prepare చేస్తున్నాం కదా, so vitamin C is intact, so you can use that also.
okay,
You can make chutneys. కొంతమంది కూరలో కూడా లాస్ట్లో యాడ్ చేయాలి, గ్యాస్ టర్న్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేయాలి, లేకుంటే ఆ colour colour also will become dark, curry colour change అవుతుంది.
exactly, over cook అవ్వకుండా. Yes, yeah yeah
లాస్ట్లో కొంచెం గ్రేట్ చేసి యాడ్ చేయవచ్చు. That is also very good.
okay okay. And ఈ టామరిన్ చింతపండు వీటికి బదులుగా వాడుకోవచ్చు కదా, వాటికి బదులుగా ఏదైనా చారు రసం చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు.
Definitely
చాలా అంటే చాలా healthy. So maximum everyday వాడుకుంటే బాగుంటుంది అంటారు.
every day, ఎందుకంటే vitamin C water soluble, so daily dose కావాలి మనకి.
ఎస్ ఎస్,
అందుకే డైలీ ఈ సీజన్లో మ్యాక్సిమం యూస్ చేసుకోండి. తరువాత you can dry and store it. Amla supari అట్లా వస్తుంది, you can dry it and keep it and you can keep chewing that also.
అవును అవును, yes Yes, అది ఎండలో అట్లా డ్రై చేసుకున్నది బెస్ట్ అంటారా?
Yes,
ఓకే, మీకు అది కూడా తెలుసు కదా, ఎండలో ఇట్లా అని మంచిగా ఎండబెట్టేసి ఎండిపోయి ఇట్లా చిన్న చిన్న ముక్కలు వస్తే కొంచెం ఉప్పు ఇవన్నీ వేసి కూడా అమ్ముతూ ఉంటారు మనకి మార్కెట్లో, అజ్వైనా ఎగ్జాక్ట్లీ.
అజ్వైన్ ఉప్పు వేసి.
సో ఓమా ఇవన్నీ వేసి అమ్ముతూ ఉంటారు. కాబట్టి కొంచెం మంచి హెల్దీ ఫుడ్ అది, కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. తప్పకుండా ఈ సీజన్ అంతా కూడా మీ ఇంట్లో తినడానికి ప్రయత్నించండి, ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు. And thanks a lot ma'am.